My channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ 7వ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా యాక్షన్ అయితే ఆల్మోస్ట్ 70% అయితే పూర్తి అయిపోయింది. ఇప్పటి వరకు ధరలు చూసుకుంటే, ఈ ఫస్ట్గా టాప్ రేట్ చూసుకుంటే 850 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పలికింది. అక్కడక్కడ ప్రతి మండీలోనే అక్కడక్కడ కొన్ని మండీలో 850 మాత్రమే ఒక్కొక్క ఐటమ్ టాప్ రేట్ పలికింది. ఇంకా క్లాస్ కాయలు చూసుకుంటే 700 నుంచి 800 లోపల అయితే క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 600 నుంచి 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇక పొడికాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 250 రూపాయల వరకు అయితే పొడికాయలు పలకడం జరిగింది. యావరేజ్ చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో 600 నుంచి 800 లోపల అయితే యావరేజ్ కాయలు ఎక్కువ ఐటాలన్నీ 600 నుంచి 800 లోపల అయితే పలకడం జరిగింది. దిగుమతి కూడా ఈరోజు సరుకులు కూడా 20% వరకు సరుకులు తగ్గాయి. క్వాలిటీలు అయితే కొంచెం తక్కువ అండి. దోరకాయలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. అన్ని కలర్లు ఉన్నాయి. ఈ కలర్లు ఇట్లా లైట్గా అన్ని కలర్లు ఉన్నాయి. మీడియాలు ఎక్కువ, సెకండ్ క్వాలిటీలు ఎక్కువ, పొళ్ళు ఎక్కువ ఉన్నాయి. క్వాలిటీలు అయితే చాలా తక్కువ. ఇది సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.